Bound states and ground state. Quantum ఫిజిక్స్లో ఏం చెప్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రోజన్ అణువులోని ఎలక్ట్రాన్ వంటి బౌండ్ స్టేట్స్కి తక్కువ శక్తి స్థానం అంటే గ్రౌండ్ స్టేట్ ఉంటుంది. ఇప్పుడు హైడ్రోజన్ ఎలక్ట్ బౌండ్ స్టేట్ అంటే హైడ్రోజన్ ఆటంలో ప్రోటాన్లు ఎలక్ట్రాన్లు ఉంటాయి. ఒక ప్రోటాను, ఒక ఎలక్ట్రాను. ఆ ఎలక్ట్రాన్ ఎప్పుడు ప్రోటాన్కి బౌండ్ అయి ఉంటుంది, అంటే దానికి ఎప్పుడూ అంటుకొని తిరుగుతూనే ఉంటుంది. అటువంటి దాన్ని దాన్ని విడదీయలేము అనమాట. జస్ట్ లైక్ that విడదీయలేము. అలా విడదీయాలంటే దానికి మనం కొంత శక్తిని సప్లై చేయాల్సి ఉంటుంది. అటువంటి సిస్టమ్ని బౌండ్ స్టేట్స్ అంటాము. For example earth and moon అనేది ఒక బౌండ్ స్టేట్. ఎర్త్ మూను చుట్టూ ఎర్త్ చుట్టూ మూన్ తిరుగుతూ ఉంటుంది, కానీ ఈ ఎర్త్ మూన్ సిస్టము ఒక్కటిగా సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఎర్త్ మూన్ అనేది ఒక బౌండ్ స్టేట్, సన్ను ఎర్త్ అనేది మళ్ళీ ఒక బౌండ్ స్టేట్ అనమాట. ఇది examples of bound state. Same examples quantum ఫిజిక్స్లోనూ వస్తుంది, కాకపోతే దాని నేచర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఏంటి డిఫరెన్స్ అంటే, ఎనర్జీ లెవెల్స్ అనేది ఆర్డినరీ క్లాసికల్ మెకానిక్స్లో ఏ వాల్యూ అయినా ఉండొచ్చు, కానీ క్వాంటమ్ మెకానిక్స్లో ఎనర్జీ లెవెల్స్కి అన్ని వాల్యూస్ ఉండేదానికి అవకాశం లేదు. కొన్ని ఎనర్జీ వాల్యూస్ మాత్రమే అలౌడ్ అనమాట.